వర్షాలు ప్రారంభం కాగానే రాయలసీమలోని పలు ప్రాంతాల్లో వజ్రాల కోసం వేట మొదలుపెట్టారు. ఇప్పటికే పలువురికి వజ్రాలు దొరికినట్లు, వాటిని భారీ రేటుకు అమ్మినట్లు ప్రచారం జరుగుతోంది. అలాగే కాకినాడ జిల్లా ఉప్పాడ తీర ప్రాంతంలో తుపాను ప్రభావం, మరోవైపు వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో బంగారం వేట మొదలైంది. శనివారం భారీ వర్షం కురవడంతో ఉప్పాడ తీరానికి జనాలు తండోపతండాలుగా తరలివస్తున్నారు. ఎందుకంటే ఈ సమయంలో సముద్ర అలలకు తీరానికి బంగారు వస్తువులు కొట్టుకొస్తాయని, ఇసుకలో చిన్న చిన్న బంగారు రేణువులు కూడా దొరుకుతాయని తమ అదృష్టాన్ని పరీక్షించుకునేందుకు సమీప ప్రాంతాల ప్రజలు పెద్ద ఎత్తున అక్కడికి వచ్చి బంగారం కోసం అన్వేషిస్తున్నారు. భారీ వర్షాలు, సైక్లోన్లు పోటు సమయంలో సముద్రం అల్లకల్లోలంగా మారి అలలు ఉవ్వెత్తున ఎగిసిపడుతూ ఉంటాయి. ఆ సమయంలో అలలు గట్టిగా వచ్చి తీరాన్ని తాకుతూ ఉంటాయి. ఈ సమయంలో అలలతో పాటు ఇసుక, పలు రకాల సముద్ర జీవులు, ద్రవ, ఘన పదార్థాలు ఒడ్డుకు కొట్టుకొస్తాయి. అలా వచ్చిన ఇసుకలో అప్పుడప్పుడు బంగారు రేణువులు కూడా ఉంటాయని స్థానికులు చెబుతున్నారు. పూర్వం కోటలు, పలు ఆలయాలు సముద్ర గర్భంలో కలిసిపోయాయని, వాటిలో ఉన్న వస్తువులు తుపాను సమయంలో బయటపడుతుంటాయని వారి అభిప్రాయం. విశాఖపట్నం, మచిలీపట్నానికి మధ్య ఉన్న తీర ప్రాంతమైన ఉప్పాడ సముద్ర తీరంలో బంగారు రేణువులు దొరుకుతాయనేది ఎప్పటి నుంచో ప్రచారంలో ఉంది. ఇటీవల బంగాళాఖాతంలో ఏర్పడిన రెమల్ తుఫాను కారణంగా ఉప్పాడ తీరంలోకి బంగారు రేణువులు కొట్టుకొచ్చాయని ప్రచారం జరుగుతోంది. దీంతో మత్స్యకారులు, స్థానికులు గత 2 రోజులుగా ఉదయం నుంచి సాయంత్రం వరకు సముద్రం ఒడ్డున బంగారం కోసం వెతుకుతున్నారు.